ప్రస్తుతం మనతో పాటు ముస్లిం మైనార్టీ మహిళ ఉంది, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ చెందినటువంటి మహిళలు ఎటువైపు ఉన్నారు, ఏ పార్టీకి ఓటేస్తారనే అంశాల గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎలక్షన్లు అతి త్వరలో రాబోతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ నియోజకవర్గం సంబంధించినటువంటి ముస్లిం మైనార్టీ మహిళలు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఏ పార్టీకి ఓటేస్తే న్యాయం జరిగే అవకాశం ఉన్నాయని వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఇక్కడ ముస్లిం మైనార్టీ మహిళలు అయితే ప్రస్తుతానికైతే ఎక్కువ కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకు షాదీ ముబారక్ వచ్చేది, రంజాన్లో తోఫా వచ్చేది, బీసీ అంటే మైనారిటీ బంధు కూడా వాళ్ళకు వచ్చింది. 200 ఉన్న పెన్షన్ 2000 రూపాయలు చేసిండ్రు కేసీఆర్ గారు. అవన్నీ వాళ్ళకు గుర్తున్నాయి కాబట్టి మైనారిటీ ప్రజలు మేము ఇంటికి వెళ్ళి అక్కడ అడిగే ముందే డోర్ దగ్గరే వాళ్ళే అంటున్నారు, మాగంటి గోపీనాథ్ అన్న అంటే మా ఇంటి బిడ్డ, మా ఇంటి కొడుకు లెక్క కాబట్టి మేము బీఆర్ఎస్కే ఓటేస్తామని ముందు నుంచి వాళ్ళే చెప్తారు మాకు. ఇంకా వచ్చేసి మైనారిటీలకు వీళ్ళు అన్నారు 4,000 కోట్ల రూపాయల బడ్జెట్ ప్రకటిస్తామన్నారు, 1000 కోట్లు అదనంగా కూడా బడ్జెట్ ఇస్తామన్నారు, సప్లాన్ చేస్తామన్నారు, ముల్లా మోజంకి 10,000 నుండి 15,000 శాలరీ పెంచుతానన్నారు, 10th pass అయితే 10,000, డిగ్రీ పాస్ అయితే 15,000 రూపాయలు కూడా ఇస్తా అని చెప్పిండ్రు. కానీ ఇప్పటి వరకు మైనారిటీలకు ఎంత బడ్జెట్ కేటాయించింది? మొన్నటి వరకు మైనారిటీకి ఒక మినిస్టర్ పదవి కూడా లేకుండే. ఇప్పుడు ఈ మధ్యలో మేము అందరం బీఆర్ఎస్ కానీ రామన్న కానీ మేము అందరం అంటే ఇప్పుడు ఈ ఎలక్షన్లు ఇప్పుడు ఏమంటాడు, అజారుద్దీన్కి ఏదైనా మంత్రి పదవి ఇస్తానని ఇప్పుడు గుర్తొచ్చింది ఆయన.
ఇప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీలు కొంత వెనక్కి తగ్గే అవకాశాలు ఉంటాయి కదా. నిజమే, కాంగ్రెస్ పార్టీకి అయితే మాకు ఇంకా పదవులు వచ్చే అవకాశం ఉంటాయని కూడా వాళ్ళు కొద్దిగా ఆలోచించి మరి కాంగ్రెస్ పార్టీకి కూడా ఓటేసే అవకాశాలు కూడా ఉంటాయి కదా. అట్లేమన్నా మీ దృష్టికి వచ్చిందా?
అజారుద్దీన్ గారికి అంతకు ముందే బీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిన తర్వాత కాంగ్రెస్ గెలిచిన తర్వాత వెంటనే ఎట్లయితే కేసీఆర్ గారు మహమూద్ అలీ గారికి పొజిషన్ ఇచ్చిండ్రో అట్లా అప్పుడే ఇస్తే మైనార్టీలు అనిపించేది ఏంటిది అని అంటే, అరే మైనార్టీలను కాంగ్రెస్ ప్రభుత్వం కాపాడుతుంది అనుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు అవకాశవాదులు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నట్టు మాకు మైండ్లో మేము ఫిక్స్ అయినాము. ఎందుకంటే ఇప్పుడే కేసీఆర్ గారు ktr అన్న కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ చెప్పడం వల్లనే అజారుద్దీన్ గారికి మంత్రి పదవి అని చెప్తారు. కానీ మరి ఇన్ని రోజులు ఒక మనకు హోమ్ మినిస్టర్ లేడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, ఇటువంటి చాలా పొజిషన్స్ ఖాళీగా ఉన్నాయి కదా, అప్పుడే ఇవ్వచ్చు కదా. అంటే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని కావాలనేసి మైనార్టీలను ఇట్లా చేస్తే మళ్ళీ నాకే ఓటేస్తారనేసి అనుకుంటాడు. కానీ ఏ మైనార్టీ కూడా ఇప్పుడు కేసీఆర్ గారు చేసిన మంచి పథకాలు తీసుకొని ఇప్పుడు న్యూట్రిషన్ కిట్ వచ్చేది బంద్ పెట్టిండ్రు, కేసీఆర్ కిట్ వచ్చేది అది బంద్ పెట్టిండ్రు, అబ్బాయి పుడితే 11,000, అమ్మాయి పుడితే 12,000 హాస్పిటల్ ఇచ్చి ఇంటి వరకు వదిలిపెట్టేది, అది కూడా బంద్ అయింది. అంటే మైనారిటీలకు ఈయన చెప్పిందైతే అది మాటలేమో కోటలు దాటుతానే, అడుగులు గుమ్మం కూడా దాటట్లేవు మరి ముఖ్యమంత్రి గారి.
ఇక్కడ నియోజకవర్గంలో నవీన్ యాదవ్కు ఎంఐఎం పార్టీ మద్దతు తెలిపింది. ముస్లిం మైనార్టీకి చెందినటువంటి వ్యక్తులంతా, ఓటర్లంతా కూడా ఎంఐఎం పార్టీ చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేసే అవకాశాలు ఉంటాయా ఉండే?
ఒకవేళ అట్లా నవీన్ యాదవ్కి ఓటేసే పరిస్థితే ఉంటే 3 సార్లు 2 సార్లు అన్న నిలబడి పోయిండు కదా. మరి మాగంటి గోపీనాథ్ అన్నే గెలిచిండు. గెలిచినప్పుడు మైనారిటీ మనుషులు ఎవరున్నారు? మాగంటి గోపీనాథ్ అన్న, బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారే ఉన్నారు. కాబట్టి ఇక్కడ మళ్ళీ జూబ్లీహిల్స్లో గెలిచేది బీఆర్ఎస్ పార్టీనే.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు షాదీఖానాలు ఆ రోజు కేసీఆర్ కట్టించారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం 2 ఏళ్ల కాలం కూడా పూర్తి చేసుకోబోతుంది. ఎక్కడన్నా షాదీఖానాలు కట్టించడం కానీ, షాదీ ముబారక్ కింద తులం బంగారంతో పాటు డబ్బులు కావచ్చు, ఇతర రంజాన్ తోఫా కావచ్చు, లేకుంటే ఏదైతే మత గురులకు సంబంధించినటువంటి గౌరవ వేతనం కావచ్చు, అట్లాంటివి ఏమన్నా ఇస్తున్నారా ఇప్పుడు?
మత గురువులకే చెప్పింది 10 నుండి 15 వేల వరకు శాలరీ పెంచుతామని చెప్పింది. తులం బంగారం అన్నది అది కూడా ఇవ్వలేదు. 4000 పెన్షన్ అన్నది అది కూడా ఇవ్వలేదు. యంగ్ అమ్మాయిలకు స్కూటీలు ఇస్తానని చెప్పి ఓట్లు లూటీలు చేసిన ప్రభుత్వం ఇది. కాబట్టి ఇప్పుడు ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే ప్రసక్తి లేదు. బాపు కేసీఆర్ గారు ఉన్నప్పుడే మంచిగా ఉండే తెలంగాణలో మైనారిటీలకని ముందు నుంచెల్లే వాళ్ళే అంటారు మాకు. కాబట్టి ఈయన వచ్చి కూడా మాకు 4000 కోట్ల రూపాయల బడ్జెట్ అని చెప్పిండు.
అంటే ఇంకొక విషయం ఏంటంటే
ఇప్పటివరకు ఏమొచ్చింది మాకు? ఇప్పటివరకు ఏం రాలేదు కదా. మరి
ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేస్తున్నామని పదే పదే రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఇతర మంత్రులు కూడా ప్రస్తావిస్తూ ఉన్నారు, ప్రజల్లోకి తీసుకువెళ్తూ ఉన్నారు. మరి పెద్దపీట వేసినట్టు కనబడుతుందా, లేకపోతే అన్యాయం చేసిరు అనుకోవచ్చు?
ముస్లింలకు వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం 60 సంవత్సరాల నుంచి వెళ్ళి కూడా అన్యాయం చేసింది. కేసీఆర్ గారు వచ్చి 10 సంవత్సరాలలో మైనారిటీల బతుకులలో వెలుగు నింపినరు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 22 నెలల నుంచి మళ్ళీ మైనారిటీలకు అన్యాయమే చేస్తుంది.
మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు పెట్టినామని చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు. ఆ ఫ్రీ బస్సు ద్వారా నెలకు 3000 నుంచి 6000 వరకు మహిళలకు మిగులుతూ ఉన్నాయి డబ్బులు. అదనంగా అంటే మేము డబ్బులు వాళ్ళకి ఇండైరెక్ట్గా కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు. మహిళలంతా సంతోషంగా ఉన్నారు ఫ్రీ బస్సు వల్ల అని చెప్తా ఉన్నారు. నిజంగా అవన్నీ సాధ్యమవుతున్నాయా? మహిళలంతా ఆనందంగానే ఉంటున్నారు?
ఫస్ట్ అయితే ఇప్పుడు బస్సు ఫ్రీ అని చెప్పిండ్రు. చెప్పేసి బస్సు ఫ్రీ ఇచ్చిండ్రు కదా. ప్రతి మహిళ పొద్దున్న లేవగానే బస్సు ఎక్కే తిరుగుతుందా? లేదు కదా. సరే మీరు బస్సు ఫ్రీగా ఇచ్చిండ్రు, మరి అధిక సంఖ్యలో బస్సులు ఇయ్యనుండే బస్సులు తక్కువ అయిపోయినాయి, మహిళలు ఎక్కువ అయిపోయినారు, బస్సు టైర్లు కూడా ఊసిపోయిన సంఘటన జరిగింది, అది కూడా చూసే ఉంటారు. అంటే ప్రాణాలు చేతిలో పెట్టుకొని బస్సు ఎక్కి డ్రైవర్ ఇప్పుడు విలువ లేకుండా ఎక్కడన్నా మేము బస్సు ఆపితే ఓ మా అమ్మ మీరు ఫ్రీనే కదా మరి ఇట్లా నిండిపోతారు, నేను ఒక్కనే ఉన్నా కండక్టర్, ఇంతమంది ఆడోళ్ళు ఉన్నారు, బస్సుల సంఖ్య పెంచలేదు, బస్సులు ఏం లాభం? ప్రతి ఒక్కరు ఫ్రీ బస్సు తోటి వాళ్ళ మనసు సాటిస్ఫాక్షన్ లేదు మాకు. అది కాకుండా 2500 ఇయ్యను ఉండే నెలకు మాకు మంచిగా ఉండే అని చెప్తారు. 500 గ్యాస్ సిలిండర్ అన్నాడు, అది ఇయ్యను ఉండే అందరికీ మంచిగా ఉండే అంటారు. ఇక గృహజ్యోతి 200 యూనిట్లను ఓనర్లకు అవుతుంది, మరి రెంటర్లకు కావట్లేదు కదా, మరి అది ఎట్లా చూస్తాము?
అంటే ఈ ఒక్కసారి నన్ను నమ్మండి అని కేసీఆర్ నిన్న ప్రచారంలో భాగంగా చెప్పడం జరిగింది. ఈసారి మహిళలంతా నమ్మే అవకాశాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి?
పోయినా సరే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి మైనారిటీలు కానీ మహిళలందరూ మోసపోయినరు. నమ్మే ప్రసక్తే లేదు, కాంగ్రెస్కి ఓటేసే ప్రసక్తే లేదు. జూబ్లీహిల్స్లో గెలిచేది బీఆర్ఎస్ పార్టీ.